శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తర్వాత మహాత్ముడైన కృష్ణుడు తన వద్దకు వచ్చిన మార్కండేయుని చూచి లేచి శిరస్సు వంచి నమస్కరించి శ్రేష్టమైన ఆసనం ఇచ్చెను. కృష్ణుడు తన అనుచరులతో కూడా ఆ ఋషుల సమూహాన్ని నమస్కారాలతో పూజించి వారు కోరిన వస్తువులు సమర్పించి సెలవు పొంది వెళ్ళెను. అప్పుడు మధ్యాహ్న సమయం కాగా దేవదేవుడైన కృష్ణుడు స్నానం చేసి నిర్మల వస్త్రాలు ధరించిన వాడై స్వయంగా సూర్యోపస్థానం చేయిచు దోసలి పట్టిన వాడై సూర్యుని వైపు చూస్తూ జపించాల్సిన సూర్యమంత్రాన్ని విధానం ప్రకారం జపించెను. దేవతలకు ప్రభువైన కృష్ణుడు దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణాలు విడిచెను. తర్వాత మార్కండేయునితో కూడా దేవతామందిరం ప్రవేశించి భూతపతి భస్మం అలంకారంగా ధరించి లింగరూపియగు శివుని పూజించెను. మనుషులందరినీ స్వయంగా శాసించువాడైన ఆ కృష్ణుడు సమస్త నియమాలను పాటించి ఆ మునీశ్వరునికి భోజనం పెట్టించి బ్రాహ్మణులను గౌరవించి కుమారులతో కూడుకున్నవాడై ఆత్మయోగం అవలంబించి మార్కండేయ మునితో పురాణ సంబంధమైన పుణ్యకథా ప్రసంగం చేసెను. ఇది అంతా చూసి గొప్ప మునియగు మార్కండేయుడు నవ్వుతూ కృష్ణునితో మధురమైన వాక్కులతో, కర్మల చేత పూజించదగిన వాడవు, యోగులకు ధ్యానించదగిన వాడవు అయిన ఓ కృష్ణ, శుభములైన కర్మల చేత నీవు ఎవరిని ఆరాధిస్తున్నావు? శ్రేష్టమైన బ్రహ్మస్వరూపం నీవే, నిర్మలమైన మోక్షస్థాన రూపమైన గమ్యము నీవే. ప్రపంచం యొక్క భారం తొలగించుట కొరకు వృష్ణి వంశంలో జన్మించిన భగవంతుడవు నీవు అని పలికెను. బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడైన కృష్ణుడు ఆ మాటలు విని మార్కండేయునితో తన కుమారులందరూ వింటుండగా నవ్వుతూ ఇలా అనెను: మీ చేత చెప్పబడినదంతా నిజమే, అందులో సందేహం లేదు. అయినా నేను సనాతనుడను, భగవంతుడను ఈశ్వరుని పూజిస్తున్నాను. ఓ ద్విజుడా, నాకు చేయదగిన విధి అనేది ఏదీ లేదు. నాచే పొందబడనిది కూడా ఏదీ లేదు. అయినా ఈశ్వరుడు పరమదైవతమని తెలుసుకుని ఆయన పూజిస్తున్నాను. మాయచేత మోహాన్ని పొందిన ప్రజలు ఆ దేవుని తత్వం గుర్తించలేరు. అందువల్ల ఆత్మకు కారణభూతుడైన వాడిని తెలియజేస్తూ ఆ ఈశ్వరుని అర్చిస్తున్నాను. ఈ లోకంలో దుర్గతిని నశింపచేయువానిలో లింగార్చన కంటే శ్రేష్టం మరొకటి లేదు. అందువల్ల లోకముల మేలు కొరకు లింగరూపంలో ఉన్న శివుని పూజించాలి. వేదములందరి సిద్ధాంతాలను తెలిసిన పండితులు ఆ లింగస్వరూపుడని నేనని చెబుతూ ఉంటారు. ఆ కారణం వల్ల నా ఆత్మస్వరూపుడైన ఈశానుని నా ఆత్మతోనే పూజిస్తున్నాను. మా ఇద్దరికి ఏకాత్మతా స్వరూపం కలదు. వేదముల యందు ఈ విషయం అసందిగ్ధంగా చెప్పబడింది. మహాదేవుడైన ఆ శివుడు సంసార బంధం వల్ల భయపడుతున్న జనుల చేత ఎల్లప్పుడూ పూజించదగినవాడు, యజ్ఞం చే అర్చించదగినవాడు, నమస్కరించదగినవాడు. ఆ మాటలు విన్న మార్కండేయుడు సంతోషంతో, ఓ దేవతా శ్రేష్ఠుడా, ఆ లింగం ఏమిటి? లింగాకారంలో పూజించబడువాడెవ్వడు? ఓ కృష్ణ, శ్రేష్ఠుడు శ్రేష్టము, సులభంగా తెలియరానిది అగు ఈ విషయం మాకు తెలుపుము అని ప్రశ్నించగా ఆయనతో శ్రీకృష్ణుడు, పరమేశ్వరుని యొక్క అవ్యక్త రూపమును లింగము అంటారు. ఆ లింగ రూపం ఆనంద స్వరూపం, నాశరహితమైన జ్యోతి అనబడను. వేదములు భగవంతుడైన మహేశ్వరుని నాశరహితుడైన లింగరూపునిగా పేర్కొనుచున్నవి. పురాతన కాలంలో ప్రపంచంలోని స్థావర జంగమాలన్నీ భయంకరమైన ప్రపంచవ్యాప్తమైన సముద్రంలో నాశం చెందగా బ్రహ్మను మేల్కొలపుట కొరకు మహాశివుడు నాకు సాక్షాత్కరించాడు. ఆ కాలం నుంచి ఆరంభించి బ్రహ్మదేవుడు నేను లోకముల మేలు కోరిన వారమై మహాదేవుడగు శివుని ఎల్లప్పుడూ పూజిస్తున్నాము అని పలికెను. ఇలా చెప్పిన కృష్ణుని మాటలు విన్న మార్కండేయుడు మరలా ఆ దేవదేవునితో, ఓ కృష్ణ, ప్రాచీన కాలంలో ఈశ్వర సంబంధి సర్వోత్తమ స్థానమగు లింగం మేలుకొలపుట కొరకు స్వయంగా ఎట్లో ఆవిర్భవించిందో మాకు నీవిప్పుడు చెప్పుట ఉచితంగా ఉండును అని తన సందేహం తెలుపగా శ్రీకృష్ణుడు, మహామునివర్య, పూర్వం ఈ ప్రపంచమంతా ఏకసముద్ర రూపం, విభాగాలు లేనిది, భయంకరమైనది, చీకటితో నిండినదిగా ఉండెను. ఆ అఖండ సముద్ర మధ్యంలో శంఖము, చక్రము, గద అనే ఆయుధాలు ధరించిన వాడు, 1000 తలలు, 1000 కన్నులు, 1000 పాదములు, 1000 భుజములు గల పురుషుడుగా నేను ఆవిర్భవించి సనాతనుడగు రూపంతో సముద్రం నందు శయనించితిని. ఈ మధ్య అవకాశంలో దూర ప్రదేశమున అపరిమితమైన కాంతి కలది, కోటి మంది సూర్యుల తేజస్సుతో సమానమైనది, సంపదతో కూడి ప్రకాశించుచున్నది అగు ఒక తేజస్సును చూచితిని. 4 ముఖములు కలిగి గొప్ప యోగశక్తి కలవాడు ప్రభువు, నల్లని జింక చర్మం ధరించిన వాడు, ఋగ్యజు సామవేదముల మంత్రముల చేత కొనియాడబడుచున్న కారణభూతుడైన పరమేశ్వరుడే ఆ తేజోరాశి. యోగవేత్తల్లో శ్రేష్ఠుడైన ఆ పరమేశ్వరుడు ఒక్క నిమిష కాలంలో నన్ను చేరుకొనెను. గొప్ప తేజస్సుతో కూడిన బ్రహ్మదేవుడు చిరునవ్వుతో స్వయంగా, ఓ ప్రభు, నీవెవరవో, ఎక్కడి నుంచి వచ్చితివి, ఎందువల్ల ఇక్కడ నిలిచి ఉన్నావో నాకు తెలుపుము. నేను స్వయంగా అవతరించిన వాడను, ప్రపితామహుడను, లోకములన్నింటికీ సృష్టికర్తనై ఉన్నాను అని పలికెను. ఈ విధంగా అప్పుడు ఆ బ్రహ్మచేత ప్రశ్నించబడిన నేను అతనితో, ఈ లోకములన్నింటినీ మాటిమాటికి సృష్టించి మరలా నశింపచేయవాడని నేను అని అంటిని. ఆ పరమేష్ఠి యొక్క మాయ చేత మా ఇద్దరి మధ్య ఇట్లు వివాదం వ్యాపించగా మమ్మలను జ్ఞానవంతులను చేయుటకు శివస్వరూపమైన గొప్ప లింగాకారం అక్కడ సాక్షాత్కరించెను. ఆ లింగమూర్తి ప్రళయకాలంలోనే అగ్నితో సమాన తేజస్సు కలిగి ఉండెను. జ్వాలల వరుసలతో కూడి ఉన్నది. పెరుగుదల నాశము అనేవి లేనిది, మొదలు మధ్య అంతము అను విభాగాలు లేనిదై ఉండెను. అప్పుడు ఆ భగవంతుడు బ్రహ్మ, నీవు తొందరగా కింది భాగానికి వెళ్ళమని నాకు చెప్పి దీని చివర ఎక్కడ కలదో తెలుసుకోమని నాతో అనెను. నేను పై భాగానికి వెళ్ళదునని కూడా పలికెను. అప్పుడు మేమిద్దరం అట్లా నియమం చేసుకుని శీఘ్రంగా బ్రహ్మ నేను కూడా ఊర్ధ్వ అధో భాగాలకు వెళ్ళి ఆ లింగాకారపు అంతమును కనుగొనజాలమైతిమి. తర్వాత ఆశ్చర్యం పొందిన వారమై భయమంది భగవంతుడగు శివుని మాయచేత మోహం పొంది విశ్వాత్మకుడైన ఈశ్వరుని ధ్యానిస్తూ ఓంకార రూపమైన మహానాదాన్ని బిగ్గరగా పలుకుతూ దోసిలి జోడించి పరమ పరమపద స్థానమైన ఆ శివుని స్తోత్రం చేసితిమి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇరువురు మొదలులేని వేరులేని సంసారమని రోగానికి వైద్యుడైన శంభుదేవునికి, శాంతుడైన శివునికి, లింగరూపుడైన బ్రహ్మయకు ఈశ్వరునికి నమస్కారం. ప్రళయమనే సముద్రంలో నివసించువాడు, ప్రళయానికి సృష్టికి కారణభూతుడు, శాంతరూపుడు, లింగస్వరూపియగు బ్రహ్మమైన శివునికి వందనం. అగ్నిజ్వాలల పరంపర చిహ్నం కలవాడు, అగ్నిస్తంభ స్వరూపుడు, శాంతుడు, లింగరూపుడు బ్రహ్మమగు శివునికి నమస్కారం. మొదలు మధ్యం అంతము అను దశలు లేనివాడు, సహజమైన స్వచ్ఛమైన ప్రకాశం కలవాడు, నాశం లేనివాడు, లింగరూపియగు బ్రహ్మమైన శివునికి ప్రణామం. ప్రధాన పురుషుడగు ఈశ్వరుడు, ఆకాశ స్వరూపుడగు బ్రహ్మ, శాంతుడు, లింగాకారుడు బ్రహ్మానికి శివునికి నమస్కారం అని ఈ విధంగా మహేశ్వరుని కొనియాడితిమి. అంతటా మహేశ్వరుడు సాక్షాత్కరించి గొప్ప యోగీశ్వరుడు, కోటి సూర్యులతో సమానమైన కాంతి కలవాడు, వేలకొలది ముఖముల సమూహాలతో ఆకాశాన్ని మింగుచున్న వాని వలె ప్రకాశించెను. అనంతములైన పాదములు చేతిలో కలవాడు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని అను ముగ్గురు కన్నులుగా కలవాడు, పినాకమును ధనుసు చేతిలో ధరించినవాడు, చర్మము వస్త్రముగా కలవాడు, త్రిశూలం ధరించిన వాడై భగవంతుడు కనిపించెను. సర్పములే యజ్ఞోపవీతములుగా కలవాడు, మేఘం వంటి దుందుభి వంటి నాదం కలవాడు ఒక మహాదేవుడు సాక్షాత్కరించి, ఓ దేవతా శ్రేష్ఠులారా, నేను సంతోషించినాను. మహాదేవుడనైనా నన్ను చూడుడు, మీ భయం నంతటినీ విడువుడు. మీరిద్దరూ అనాదిగా నాకంటే పూర్వం అంశముల వలన జన్మించి ఉన్నారు. లోకాలకు పితామహుడైన ఈ బ్రహ్మ నాకు కుడి భాగాన ఉన్నాడు. నా ఎడమ భాగంలో లోకరక్షకుడైన విష్ణువు ఉన్నాడు. నా మనసులో శివుడున్నాడు. నేను మీ ఇద్దరి విషయంలో సంతోషించినాను. మీకు మీ ఇష్టప్రకారంగా మంచి వరం నిత్తును అని చెప్పి మహాదేవుడగు శివుడు స్వయంగా బ్రహ్మదేవుని కౌగిలించుకుని అనుగ్రహంతో కూడిన ముఖం కలవాడాయన. తర్వాత బ్రహ్మ విష్ణువులు సంతోషించిన మనసు కలవారై మహేశ్వరునికి నమస్కరించి ఆయన ముఖాన్ని చూసి, మీకు మా యందు ప్రీతి కలిగిన ఎడల మాకు నీవు వరం నీయదలిచినచో ఓ దేవా, మాకు మహేశ్వరుడవైన నీ యందు ఎల్లప్పుడూ భక్తి కలుగుగాక అని పలకగా భగవంతుడు అగు పరమేశ్వరుడు నవ్వుచూ ప్రీతికల మనసుతో సంతోషించిన నాతో ఇట్లనెను: కుమారా విష్ణు, ఈ చరాచర రూపమైన విశ్వాన్ని పాలించుము. ఓ హరే, నేను బ్రహ్మ విష్ణు శివస్వరూపాలతో మూడు విధాల భిన్న రూపుడనై ఉన్నాను. సర్గము, రక్షణ, నాశము అను గుణాలతో ఆ మూడు రూపాలు ధరించినాను. గుణరహితుడను, వికారం లేనివాడను అయినను ఆయా రూపాలను స్వీకరించినాను. ఓ విష్ణు, మోహాన్ని విడిచిపెట్టి ఈ పితామహుని కాపాడము. పూజనీయుడగు ఈ బ్రహ్మ సనాతనుడైనను నీకు పుత్రుడుగా జన్మించగలడు. నేను కూడా కల్పాది కాలంలో దేవతారూపమును ధరించి నీ ముఖం నుండి శూలహస్తుడుగా జన్మింతును. క్రోధగుణం నుండి పుట్టిన నీ పుత్రుడనగుదును. ఓ మునీశ్వర, మహాదేవుడగు శివుడు బ్రహ్మను గురించి ఇట్లు పలికి నన్ను అనుగ్రహించి వెంటనే అక్కడనే అంతర్ధానం చెందెను. అప్పటి నుంచి లోకముల యందు లింగార్చన అనేది చక్కగా నెలకొని స్థిరపడినది. ఓ బ్రహ్మదేవుడా, ఆ లింగం పరబ్రహ్మం యొక్క శ్రేష్టమైన శరీరం. ఓ పుణ్యాత్ముడా, ఇది ఆ లింగం యొక్క మహత్యం. దీని మహిమను యోగమును తెలిసిన వారు మాత్రం తెలుసుకొందురు. ఇది అవ్యక్త రూపం, శివనామకము అగు ఉత్తమమైన జ్ఞానం. దేని ద్వారా జ్ఞానదృష్టి కలవారు సూక్ష్మము ఆలోచింపశక్యము కానిది అగు ఆ తత్వాన్ని దర్శింతురో అటువంటి భగవంతునికి ఎల్లప్పుడూ నమస్కారం చేయుదము. శుభములనిచ్చేవాడు గిరీశుడు శివుడు అగు ఆ భగవంతునికి ఎల్లప్పుడూ నమస్కరించుము. ఆ మహేశ్వరుని ధ్యానించుము. ఈ సంసార సముద్రం నుండి శీఘ్రంగా విముక్తి పొందగలవు. ఈ రీతిగా ఆ మునిశ్రేష్ఠునికి కృష్ణుడు ఉపదేశించి తర్వాత అంతటా వ్యాపించి ఉన్న ఈశ్వరుని మనసులో ధ్యానించెను. శిరస్సుతో కృష్ణునికి నమస్కరించి ఆజ్ఞ పొంది ఆ మహాముని తనకిష్టుడైన త్రిశూలధారి అయిన దేవదేవుడైన శివుని పొందెను. శ్రేష్టమైన ఈ లింగాధ్యాయాన్ని ఎల్లప్పుడూ ఎవరు వినిపించునో, విననో, చదువునో, తపశ్చరణ వృత్తాంతాన్ని ఒక్కసారైనా విన్నప్పటికీ అన్ని పాపముల చేత విడువబడతాడు. ఓం శాంతి శాంతి శాంతి.